ఏకలవ్యుడు కథ. రచన సిహెచ్ ప్రతాప్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మహాభారతంలో ప్రస్తావించబడిన ఏకలవ్యుడిది ఒక అసామాన్యమైన వ్యక్తిత్వం. నిషాదరాజు హిరణ్య ధనుసు కుమారుడైన ఆయన రాజవంశానికి చెందకపోయినా యోధత్వం, ధైర్యం, ధనుర్విద్యపై మక్కువతో వెలిగిపోయాడు. చిన్ననాటి నుంచే అర్జునుని మించిన ధనుర్ధారి కావాలని లక్ష్యంగా పెట్టుకున్న ఏకలవ్యుడు ద్రోణాచార్యుని వద్ద విద్యాభ్యాసం చేయాలనుకున్నాడు. అయితే తన వంశ నేపథ్యం కారణంగా గురువు తిరస్కరించినా నిరుత్సాహపడకుండా గురువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి దానిని ఆరాధిస్తూ స్వయంగా సాధన ప్రారంభించాడు. ఈ అచంచల పట్టుదలతో అతను అపూర్వమైన నైపుణ్యాన్ని సాధించాడు. ఏకలవ్యుడి జీవితంలో సానుకూల గుణాలు ఎన్నో కనిపిస్తాయి. అపారమైన పట్టుదల, స్వీయాధ్యయన శక్తి, క్రమశిక్షణ, గురుభక్తి, వినయం అతని ప్రధాన లక్షణాలు. ద్రోణాచార్యుడు గురుదక్షిణగా బొటనవేలు అడిగినప్పుడు తడుముకోకుండా త్యాగం చేసిన తీరు అతని భక్తి ఎంత లోతైనదో స్పష్టంగా చూపిస్తుంది. అయితే అతని జీవన గమనంలో ప్రతికూలతలు కూడా లేకపోలేదు. అన్యాయాన్ని ప్రశ్నించని విధేయత, తన ప్రతిభను నిలబెట్టుకునే ధైర్యం చూపకపోవడం అతని బలహీనతలుగా భావించవచ్చు. కానీ ఇక్కడ ఒక అంతర్లీన భావం దాగి ఉంది. బయటకు చూస్తే ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిపై అన్యాయం చేసినట్లు అనిపించినా వాస్తవానికి ఆయన అతన్ని కేవలం విద్యార్థి స్థాయి నుండి శిష్యత్వానికి ప్రతిరూపంగా మలిచాడు. గురుదక్షిణ రూపంలో బొటనవేలు తీసుకోవడం ద్వారా ఏకలవ్యుడి ప్రతిభను తగ్గించినా ఆయనను అమరుడిగా నిలబెట్టాడు. ఈ కారణంగానే ప్రజలు భక్తి గురించి చర్చించేటప్పుడు అర్జునుని కాదు, ఏకలవ్యుడినే స్మరించుకుంటారు. ఏకలవ్యుని గురుభక్తి మరియు త్యాగం వర్ణించే శ్లోకం మహాభారతంలో ఈ విధంగా ఉంది. దక్షిణామిచ్చ మానస్తు గురోరగ్రే మహాయశ దక్షిణాం కర్ణమేవాస్య సమచ్ఛిన్న మహాబలః. మహాభారతం ఆదిపర్వం నూట ముప్పై నాలుగవ శ్లోకం. అర్థం: గురువుని సంతృప్తిపరచాలని సంకల్పించి మహాబలుడైన ఏకలవ్యుడు తన కుడి బొటనవేలు తానే నరికి గురువుకు సమర్పించాడు. ఈ అంశంలో మనకు మహాభారతం ఒక లోతైన పాఠాన్ని అందిస్తుంది.
గురువు తనపై నింద మోపించుకున్న శిష్యుడి గౌరవాన్ని కాపాడాడు. ఆయన తీరు అన్యాయంగా కనిపించినప్పటికీ వాస్తవానికి అది శిష్యుడి ధర్మాన్ని నిలబెట్టడమే. రాజధర్మాన్ని రక్షించడం, యువరాజు స్థానాన్ని కాపాడడం ఆయన ప్రధాన కర్తవ్యం. అందువల్ల ద్రోణాచార్యుడు పక్షపాతిగా అనిపించినా ఆయన అసలు లక్ష్యం సమాజ న్యాయం మరియు శిష్యుడి గౌరవాన్ని శాశ్వతంగా నిలబెట్టడమే. అయినా సరే చరిత్రలో ఏకలవ్యుడి వ్యక్తిత్వం తక్కువగా అంచనా వేయబడింది. మహాభారతంలో అతని ప్రస్తావన చాలా తక్కువగా ఉండడం, ప్రధాన పాత్రలైన అర్జునుడు, కర్ణుడు, భీముడు, కృష్ణుడు ముందుకు రావడం వల్ల అతని గొప్పదనం వెనకబడిపోయింది. మరో కారణం అతను రాజవంశానికి చెందినవాడు కాకపోవడం. రాజులు యువరాజుల కీర్తిని ఎక్కువగా కీర్తించిన మహాభారతం గిరిజన సమాజానికి చెందిన ఏకలవ్యుడి మహత్తును పక్కన పెట్టింది. అంతేకాదు, అతను అర్జునుని మించిన ప్రతిభావంతుడైన చరిత్ర అతని కృషి, స్వీయాధ్యయనం, ప్రతిభలను విస్మరించి కేవలం బొటనవేలు త్యాగాన్నే గుర్తుంచుకుంది. అన్యాయం ఎదురైనప్పుడు తిరుగుబాటు చేయకుండా మౌనంగా అంగీకరించడం అతని వ్యక్తిత్వాన్ని ఒక విషాద రూపంగా మిగిల్చింది. అంతేకాదు, అర్జునుని ప్రధాన ధనుర్ధారిగా నిలబెట్టడం కోసం ఏకలవ్యుడి ప్రతిభను ఉద్దేశపూర్వకంగా తగ్గించారు. అయితే వాస్తవానికి ఏకలవ్యుడు స్వీయాధ్యయనం, శ్రద్ధ, గురుభక్తి, త్యాగాలకు ప్రతీక. అతడు నిర్లక్షించబడినా చరిత్రలో ఒక శాశ్వత గుర్తింపును పొందాడు. అతని పేరు ప్రతిసారి వినపడినప్పుడు మనస్సులో ఒక పాఠం మిగులుతుంది. ప్రతిభ, పట్టుదల మనిషిని మహానుభావుడిగా చేస్తాయి. కానీ అన్యాయాన్ని ఎదిరించకపోతే ఆ మహత్తు వెలుగులోకి రాకపోవచ్చు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.